హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళొచ్చాను. మాకు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే ఇంటికి పాలు తీసుకొచ్చి పోస్తారండి. మేముండే ఏరియాలో ఆవులు గేదెలు చాలా ఎక్కువగా ఉంటాయి. పాలు కూడా చాలా చిక్కగా పోస్తారండి. మనకి అసలు వాటర్ కలపకుండా తీసిన పాలు తీసినట్టు వేయమన్నా కూడా వేస్తారు. మా కాలనీలో చాలామంది ఈ పాలు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసిన పాలు తీసినట్టుగా పోయించుకుని తెచ్చుకుంటారండి. అంటే అసలు వాటర్ మిక్స్ చేయని చిక్కటి పాలు తెచ్చుకుంటారండి. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా టీ కాఫీలు తాగరు, కానీ పాలతో స్వీట్స్ చేసుకుంటారంటండి. వీళ్ళకి ప్రతిరోజు ఇంట్లో స్వీట్ ఉండాలంట. వీళ్ళు ఎక్కువగా చపాతీలు తింటారు కాబట్టి చపాతీలు, ఒక కర్రీ, అలాగే ఒక స్వీట్ ఉంటుందంటండి వాళ్ళ మెనూలో. సో అందుకని వాళ్ళు ఒరిజినల్ పాలు తెచ్చుకుని స్వీట్స్ అవి ప్రిపేర్ చేసుకుంటారు. నేను ఇక్కడ పిల్లల కోసం రాగి ఓట్స్ జావ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ జావ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ టూ త్రీ వీడియోస్లో చెప్పాను కదండి. మా పిల్లలకి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లేకపోయినా పర్వాలేదు, కానీ ఈ జావ అయితే కంపల్సరీ ఉండాలండి. ఒక గ్లాసు జావ తాగి వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు నిద్రలేచి బ్రష్ చేసుకుంటున్నారు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, వీళ్ళకి సెవెన్ థర్టీకే స్కూలు, సిక్స్ థర్టీ కల్లా నిద్రలేచి సెవెన్ సెవెన్ టెన్ కల్లా రెడీ అయిపోవాలండి. సెవెన్ ఫిఫ్టీన్కి స్కూల్కి వెళ్ళిపోవాలి. వీళ్ళ స్కూల్లో వన్ మినిట్ లేట్ అయినా సరే గేట్ క్లోజ్ చేసేస్తారండి. లేట్ అయిన పిల్లల్ని గేట్ బయటే నిలబెట్టి వాళ్ళ ప్రిన్సిపల్ సార్ వచ్చి ఎందుకు లేట్ అయింది, రీజన్ ఏంటి అని అడుగుతారంటండి. రీజన్ కరెక్ట్గా ఉంటే లోపలికి పంపిస్తారంట, లేదంటే పనిష్మెంట్ ఇస్తారంటండి. ఆ పనిష్మెంట్ అయిన తర్వాత లోపలికి వెళ్ళాలంట. సాహితీ సాత్విక్ వాళ్ళు ఎప్పుడూ లేట్ అవ్వరండి, టైంకే వెళ్ళిపోతారు. కానీ లేట్ అయితే గేట్ బయట నుంచోవాలి, ప్రిన్సిపాల్ సార్ వచ్చి అడుగుతారు అనే భయం అయితే ఉందండి. అందుకనే వాళ్ళు చాలా ఎర్లీగా నిద్రలేచి స్నానం చేస్తే చాలా వరకు వాళ్ళ పనులు వాళ్ళే చేసేసుకుంటారండి. అండ్ నేను కూడా ఏమైనా లేట్ చేస్తే నన్ను కూడా తొందర పెడుతూ ఉంటారు. ప్రతి స్కూల్లోనూ స్కూల్ టైమింగ్స్ విషయంలో ఇలాగే స్ట్రిక్ట్గా ఉండాలండి. కొన్ని స్కూల్స్లో ఎంత లేట్ అయినా కూడా ఎలా చేస్తారు కదా, అలా చేస్తే పిల్లలకి ఆ టైం పంక్చువాలిటీ అనేది ఉండదండి. ఇలా స్ట్రిక్ట్గా ఉంటేనే చిన్నప్పటి నుంచి పిల్లలకి ఆ టైం పంక్చువాలిటీ ఇవన్నీ కూడా అలవాటు అవుతాయి. నాకైతే ఈ రూల్ చాలా బాగా నచ్చిందండి. మీరేమంటారు కింద కామెంట్ చేసి చెప్పండి. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి స్కూల్ బాక్స్లోకి చిన్ని చిన్ని మినీ దోశలు వేసి పెట్టాను.
వీళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదండి, ఓట్స్ రాగి జావ తాగి వెళ్ళిపోతున్నారు. నేను ఓట్స్ రాగి జావని పాలతో ప్రిపేర్ చేసి లాస్ట్లో అందులో కొంచెం హనీ వేసిస్తానండి. చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలాగే అలవాటైపోయింది. కానీ సమ్మర్లో రాగి జావలో మజ్జిగ వేసుకుని తాగితేనే చలవ చేస్తుందండి. మజ్జిగ వేస్తే మా పిల్లలు అస్సలు తాగరు. నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదండి, ఇండస్ వ్యాలీ వెబ్సైట్ నుంచి క్యాస్ట్ ఐరన్ తవా తీసుకున్నాను అని. ఇప్పుడు ఈ క్యాస్ట్ ఐరన్ తవాని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, ఏ విధంగా సీజనింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది సూపర్ స్మూత్ దోశ తవా అండి. ప్రీ సీజనింగ్ అంటే సీజనింగ్ చేసే ఉంటుంది ఆల్మోస్ట్, కానీ మనం క్లీనింగ్ అయితే పక్కా చేసుకోవాలండి. ఎందుకంటే ఇది ఐరన్ది కాబట్టి పైన డస్ట్ రస్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా సోప్తో టూ త్రీ టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఈ ఐరన్ తవా చాలా వెయిట్ ఉంటుందండి. ఫస్ట్లో మనం దీన్ని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం అనిపిస్తుంది, తర్వాత మనం యూస్ చేయగా చేయగా అలవాటైపోతుంది. ఈ విధంగా ఈ తవా పైన ఉండే రస్ట్ అదంతా కూడా నీట్గా క్లీన్ అయ్యే వరకు టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా తడి లేకుండా తుడుచుకోండి. తుడిచిన తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ వేసి ఈ ఆయిల్ ఈ తవా మొత్తం బాగా పట్టేలాగా అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ విధంగా ఈ ఐరన్ తవాని స్టవ్ పై పెట్టి బాగా హీట్ చేయండి. హీట్ అయిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసి అది బాగా చల్లారిన తర్వాత మరొక్కసారి ఆయిల్ వేసి ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసి మరొక్కసారి హీట్ చేయండి. ఈ విధంగా టూ త్రీ టైమ్స్ మనం రిపీట్ చేస్తే తవా మొత్తం కూడా చాలా నీట్గా సీజనింగ్ అయిపోతుందండి. మనకి నాన్ స్టిక్ తవా ఎలా ఉంటుందో అలాగే ఇది కూడా తయారవుతుంది. దోశలు చాలా నీట్గా వస్తాయన్నమాట ఈ విధంగా మనం సీజనింగ్ చేసుకుంటే. ఇప్పుడు నేను దోశలు వేస్తున్నానండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో స్ప్రెడ్ చేశాను. ఫస్ట్ దోశ వేస్తున్నానండి. ఫస్ట్ దోశ కదా ఎలా వస్తుందో అని నేను కొంచెం చిన్నగా థిక్గా వేస్తున్నాను అనమాట, స్ప్రెడ్ చేయకుండా. ఐరన్ తవా పైన ఫస్ట్ దోశ చాలా నీట్గా ఎక్కడ అంటుకోకుండా అయితే వచ్చేసిందండి. నాన్ స్టిక్ పెనం పైన కంటే కూడా చాలా నీట్గా వచ్చింది. ఒక్కొక్కసారి నాన్ స్టిక్ పెనం పైన కూడా ఫస్ట్ దోశ వేసినప్పుడు అంటుకుపోతుంది కదండి, సో అలా అయితే అస్సలు అంటుకోలేదు, చాలా నీట్గా అయితే వచ్చింది. కొంతమందికి ఇలా రాకపోవచ్చండి, అంటే ఫస్ట్ టైం దోశ వేసినప్పుడు అంటుకుపోవచ్చు. దానికి కారణం ఏంటంటే సరిగా సీజనింగ్ అవ్వకపోవడమే. మీరు ఈ విధంగా ఐరన్ తవా పైన ఫస్ట్ దోశ వేసినప్పుడు అది నీట్గా రాకుండా అతుక్కుపోయింది అనుకోండి, దాన్ని తీసేసి క్లీన్ చేసి మళ్ళీ ఆయిల్ అప్లై చేసి మళ్ళీ దోశ వేయండి. ఆ విధంగా టూ త్రీ టైమ్స్ మీరు రిపీటెడ్గా వేస్తూ ఉంటే అది బాగా సీజనింగ్ అయ్యి నెక్స్ట్ టైం నుంచి దోశలు బాగా వస్తాయి. నేను ఫస్ట్ దోశ చాలా చిన్నగా థిక్గా వేశాను కదండి, రెండో దోశ చాలా పల్చగా విధంగా పేపర్ దోశలాగా వేశాను. అది కూడా ఎక్కడ అంటుకోకుండా చాలా నీట్గా అయితే వచ్చేసిందండి. క్యాస్ట్ ఐరన్ పైన దోశలు చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. నాన్ స్టిక్ పైన కంటే కూడా మనం క్యాస్ట్ ఐరన్ పైన దోశలు వేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇండస్ వ్యాలీలో ఈ విధంగా క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ మాత్రమే కాకుండా థిక్ బాటమ్ ఉన్న స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ కూడా చాలా బాగుంటాయండి.
ఇండస్ వ్యాలీ వెబ్సైట్ని తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు సమ్మర్ సేల్ కూడా నడుస్తుందండి. నా కూపన్ కోడ్ లక్ష్మీ ట్వెల్వ్, దీన్ని యూస్ చేసుకుంటే మీకు ట్వెల్వ్ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంటుంది. మనం ఈ ఐరన్ తవాని యూస్ చేస్తూ చేస్తూ ఉంటే అది చాలా స్మూత్గా నాన్ స్టిక్ తవాలాగా తయారవుతుందండి. తర్వాత తర్వాత మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. నేను పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు చిన్ని చిన్ని మినీ దోశలు వేసి పెట్టాను కదండి వాళ్ళ బాక్స్లో, అవి దీనిపైనే వేశాను. చూసారా ఎంత చక్కగా ఎక్కడ అంటుకోకుండా ఎలా వచ్చేసాయో. పిల్లలకి స్కూల్ బాక్స్లో దోశలు పెట్టాలి అనుకుంటే కనుక నేను ఈ విధంగా చిన్న చిన్ని మినీ దోశలాగా వేసి పెడతానండి, వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుంది అని. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కొత్త ఐరన్ తవా పైన వేసిన సూపర్ క్రిస్పీ దోశలు. అలాగే ఇందులోకి నేను పల్లీ చట్నీ చేశాను, ఊరు నుంచి తీసుకొచ్చిన అల్లం చట్నీ కూడా ఉంది. నాకు కిచెన్ పక్కన వాషింగ్ ఏరియా ఉంటుందండి. దీన్ని మా పిల్లలు కిచెన్ బాల్కనీ అంటారు. ఇక్కడే ఉయ్యాల కూడా ఉంటుంది. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకుని టిఫిన్ వేసుకుని చాలా రిలాక్స్డ్గా కూర్చుని తింటాను నేను ఇక్కడ. చాలామంది హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారండి, చేస్తాను. నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత అసలు ఇల్లు సర్దలేదండి, ఎలా పడితే అలా ఉంది. సో ఇల్లు మొత్తం నీట్గా సర్దుకున్న తర్వాత హోమ్ టూర్ చేస్తాను. ఎప్పుడు ఊరి నుంచి వచ్చినా సరే ఊరి నుంచి వచ్చిన తర్వాత నాకు ఒక పెద్ద పని ఏంటి అంటే ఊరు నుంచి తెచ్చుకున్న ఈ పిండి వంటలు, పచ్చళ్ళు, అలాగే కొన్ని కిరాణా ఐటమ్స్ కూడా తెచ్చుకుంటామండి. ఇక్కడ దొరకనివి కూడా తెచ్చుకుంటాము. అవన్నీ సర్దుకోవడమే నాకు ఒక పెద్ద పనిలాగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా మా వదిన వాళ్ళు నా కోసం చేసిన పిండి వంటలండి. ముఖ్యంగా మా చిన్నొదిన పిండి వంటలు చాలా బాగా చేస్తుంది. ఈసారి నా కోసం నువ్వుల అరిసెలు, గజ్జికాయలు, జంతికలు చేసి పంపించారండి. ఇంకా ఇవి ఆకుపకోడి, ఇవి బయట తీసుకున్నాంలేండి. ట్రైన్లో వస్తున్నప్పుడే సగం ఖాళీ చేసేసాము. నాకు పిండి వంటల్లో నువ్వుల అరిసెలు అంటే చాలా ఇష్టం అండి. అలాగే సున్నుండలు కూడా ఇష్టం. వెళ్ళిన ప్రతిసారి సున్నుండలు లేదా నువ్వుల అరిసెలు కంపల్సరీ ఉంటాయి. తెచ్చుకున్న పిండి వంటలన్నీ కూడా వేటికవి ఈ విధంగా స్టీల్ డబ్బాల్లో అయితే సర్దుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా ఊరి నుంచి తెచ్చుకున్న పచ్చళ్ళండి. పచ్చళ్ళు ఈ విధంగా మేము చక్కగా ప్యాకింగ్ చేయించుకుని తెచ్చుకుంటాము. డబ్బాల్లో అవి పెట్టి తెచ్చుకుంటే ఆయిల్ అవి లీక్ అయిపోతాయి కదండి, అందుకని ప్యాకింగ్ చేయించుకుంటాము. పాలకొల్లులో చక్కగా మనం వేరే ఊరు వెళ్తున్నాము పట్టుకెళ్ళాలి అంటే కనుక ఈ విధంగా ఎక్కడ లీక్ అవ్వకుండా ప్యాకింగ్ చేసిస్తారండి. ఈసారి నేను ఆవకాయ పచ్చడి, అల్లం పచ్చడి, టమోటా పచ్చడి, అలాగే రొయ్యల పచ్చడి కూడా తెచ్చుకున్నానండి. రొయ్యల పచ్చడి, చికెన్ పచ్చడి ఇవన్నీ కూడా మా అత్తయ్య గారు వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. అయితే ఈసారి చేయడం కుదరలేదండి, అందుకని బయట తీసుకున్నాము. ఇంకా ఇది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె కూడా ఈ విధంగా ప్యాకింగ్ చేయించేసుకుంటాను నేను. పచ్చళ్ళన్నీ కూడా ఈ విధంగా నేను బాటిల్స్లో వేసుకుంటున్నాను. పచ్చడి అంతా కూడా ఒక పెద్ద డబ్బాలో వేసేసి నాకు ఎంత కావాలో అంత ఒక చిన్న డబ్బాలోకి తీసుకుంటానండి, రెగ్యులర్గా యూస్ చేసుకోవడం కోసం. మిగిలిన పచ్చడి అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. పచ్చళ్ళు ఏవైనా సరే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అవి ఎక్కువ రోజులు కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా ఉంటాయి.
విలేజ్ vlogs అన్నీ కూడా మీకు చాలా బాగా నచ్చాయి కదండి. చాలా మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. రిపీటెడ్గా కొంతమంది కొన్ని కామెంట్స్ పెడుతున్నారండి. అవి ఏంటి అంటే, మీరు యూపీలో ఎందుకు ఉంటున్నారు, మీ హస్బెండ్ అక్కడ ఏం జాబ్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. నేను ఒకటి రెండు వీడియోస్లో చెప్పానండి, అయినా కూడా కొత్తగా వచ్చేవారు అడుగుతున్నారనమాట. మా హస్బెండ్ సివిల్ ఇంజనీర్ అండి. ప్రస్తుతానికి యూపీలో వాటర్ ప్రాజెక్ట్ చేస్తున్నారు. మేము యూపీ వచ్చి దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అవుతుంది. అలాగే మీరు యూపీలో ఎక్కడుంటారు అని కూడా అడుగుతున్నారు కదండి. మేము ఝాన్సీకి దగ్గరలో ఉంటామండి, ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటాము. అలాగే మీకు హిందీ వచ్చా అని అడుగుతున్నారు. నిన్న ఒక్కరోజే ఈ కామెంట్ మూడు నాలుగు సార్లు వచ్చిందనమాట. నాకు హిందీ అంత క్లియర్గా రాదండి, అంటే ఫుల్గా రాదనమాట. కొంచెం కొంచెం మాట్లాడతాను, మొత్తం అర్థమవుతుందండి. హిందీ ఎవరన్నా మాట్లాడితే కనుక అది మొత్తం అర్థమవుతుంది. ఇక్కడ వాళ్ళు మాట్లాడే హిందీ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ప్యూర్ హిందీలో అయితే మాట్లాడరు, భోజ్పురి మిక్స్ చేసి మాట్లాడతారనమాట. అందుకని వీళ్ళ హిందీ మనకి పెద్దగా అర్థమవదు. అందుకనే నేను ఈ త్రీ ఇయర్స్లో హిందీ నేర్చుకోలేకపోయానేమో. నేను తెచ్చుకున్న పచ్చళ్ళన్నీ కూడా రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి నాకు ఎంత కావాలో అంత ఈ విధంగా చిన్న చిన్న బాటిల్స్లోకి తీసి పెట్టుకుంటానండి. మిగిలిన పచ్చళ్ళన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. మళ్ళీ ఈ బాటిల్స్ ఖాళీ అవుతున్నప్పుడు మళ్ళీ ఫిల్ చేసుకుంటాను అనమాట. సాహితీ, సాత్విక్ ఇద్దరూ హిందీ చాలా బాగా మాట్లాడతారండి. వాళ్ళు త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడే చదువుతున్నారు కాబట్టి, స్కూల్లో పిల్లలందరూ హిందీ మాట్లాడతారు కాబట్టి వాళ్ళకి హిందీ చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఏ లాంగ్వేజ్ అయినా సరే మనం పక్కిన్ పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఉంటేనే వస్తుంది కదండి. అయితే నాకు ఇంట్లో పనులు పిల్లలతోనే సరిపోతుంది. పక్కింటి వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడేంత టైం కూడా ఉండదన్నమాట. నేను కింద వాకింగ్కి వెళ్తాను కదండి, నాతో పాటు వాకింగ్కి వచ్చే లేడీస్ ఉంటారన్నమాట కొంతమంది. వాళ్ళతో కొంచెం కొంచెం హిందీలో మాట్లాడతాను. ఇంకా మా హస్బెండ్ని కూడా ఇంట్లో హిందీలోనే మాట్లాడండి, త్వరగా నాకు హిందీ వస్తుంది అంటున్నాను. ఇప్పుడైతే ఫుల్గా నేర్చుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. మేము ఊరు నుంచి వచ్చే ప్రతిసారి అస్సలు మర్చిపోకుండా తెచ్చుకునే సరుకులు ఏంటి అంటే మినపప్పు, ఇడ్లీ రవ్వండి. అవి మేము ఉండే ఏరియాలో పెద్దగా దొరకవు. ఇక్కడ ఎవరు కూడా ఇడ్లీలు దోశలు ఎవరు తినరండి, అందరూ చపాతీలే తింటారు మూడు పూట్ల. అందుకని ఇక్కడ పెద్దగా ఇడ్లీ రవ్వ, మినపప్పు ఇవన్నీ కూడా దొరకవండి. ఒక్కొక్క షాప్లో దొరికినా కూడా అవి అస్సలు బాగోవు అనమాట. ఇంక ఇక్కడ చింతపండు కూడా అస్సలు బాగోదు. ఇది కూడా నేను ఊరి నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకుంటాను. అలాగే బెల్లం కూడా తెచ్చుకుంటామండి ఊరి నుంచి. ఇక్కడ ఉండే బెల్లం అస్సలు బాగోదు. నేను ఊరి నుంచి ఒరిజినల్ చెరకు బెల్లం తెచ్చుకుంటానండి. ఎప్పుడైనా టీలో వేసుకోవాలన్నా లేదంటే నేను కాఫీ మిక్స్ చేసుకుంటున్నా సరే ఎక్కువగా బెల్లం వేసుకుని మిక్స్ చేసుకుంటాను. సో అందుకని ఒరిజినల్ చెరకు బెల్లం అయితే తెచ్చుకుంటానండి. ఊరు నుంచి తెచ్చిన ఈ సరుకులన్నీ కూడా సర్దుకోవడమే నాకు ఒక పెద్ద పనిలా ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.